అభ్యాసి అనంతమైన శాంతి, అఖండమైన మౌనంలోకి దూకడానికి భగవంతుడి అనుగ్రహం కనుక ఉన్నట్లయితే అప్పుడు అతను ఒక్క క్షణం కూడా ఈ శరీరంలో ఉండడానికి ఇష్టపడడు. అయితే దీనికి ప్రత్యక్ష అనుభవం అవసరం. కానీ అతని కాలం పరిపక్వం అయ్యే వరకు కొన్ని బంధాల ద్వారా జీవించేలా చేయడం జరుగుతుంది. ఎవరైనా శరీరంలో ఉంటూ పదహారవ వృత్తం దాటి వెళ్ళినట్లయితే ఇక అతనికి భౌతిక జీవనం జీవించటం ఇష్టం ఉండదు. అందరి దృష్టికి తీసుకురావడానికి నాకు అవసరమైనంత అనుభవం వస్తుందని నన్ను ఈ స్థితిలో శాశ్వతంగా ఏ బంధము లేకుండా ఉంచమని నా గురుదేవులను నేను చాలా కాలం ప్రార్థించడం జరిగింది. నా ఈ ప్రార్థనను ఆయన చాలా దయతో అంగీకరించి నన్ను ఆ స్థితిలో ఇరవై నాలుగు గంటలు ఉంచడం జరిగింది. నా భౌతిక బంధాలు కాకుండా ఆయన సంకల్పం నా భౌతిక జీవితాన్ని చూసుకుంది. నాకు వచ్చిన అనుభూతి ఏమిటంటే నేను ఒక రకంగా మగవాడిని అయిపోయాను. కానీ ఈ అనుభూతిని కేవలం అటువంటి తపన ఉన్న అంతరంగ స్థితి కలవారికి మాత్రమే ఇవ్వగలను. శరీరాన్ని గురించిన ఆలోచన ఇంకా ఉన్నప్పుడే ఈ మృత్యు వేదన చేదుగా ఉంటుంది. అది పోయిందంటే ఇక మర్చిపోవాల్సింది ఆత్మ అనే ఆలోచన మాత్రమే. అది కూడా పోయిందంటే ఐక్యమైపోయినట్లే. ఇక ఉనికిని గురించిన ఆలోచనే ఉండదు.